Hi friends, hello, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి నైరుతి ఋతుపవనాలు దేశవ్యాప్తంగా విడిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈశాన్య ఋతుపవనాలు అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించడం జరిగింది. గత రాత్రి నుంచి చూసుకున్నా మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలోని కోస్తా భాగాల్లో నెల్లూరు, అలానే ప్రకాశంతో పాటుగా తిరుపతి కోస్తా ప్రాంతాల్లో వర్షాలు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రారంభం అవడం జరిగింది. సో ఈ వర్షాలు మనకి నార్త్ ఈస్ట్ మాన్సూన్ అంటే ఈశాన్య ఋతుపవనాలు తూర్పుగాలు బలపడటంతో ఈ వర్షాలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో రానున్న రోజుల్లో వర్షాలు ఏ ప్రాంతాలు కేంద్రీకృతమై ఉన్నాయి ఉండనున్నాయి, అదేవిధంగా బంగాళాఖాతంలోతో పాటు అరేబియా సముద్రంలో ఎటువంటి ఎటు ఎలాంటి అల్పపీడనాలైనా ఫామ్ అయ్యే అవకాశం ఉందా లేదని ఇవన్నీ కొంచెం గురించి మాట్లాడుకుందాం. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతాన్ని శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రాన్ని ఒక్కసారి చూసుకున్నట్లయితే మొత్తం ఎంటైర్ భారతదేశం అంతా కూడా పొడి వాతావరణమే ఉంది. ఎక్సెప్ట్ తమిళనాడుతో పాటు కర్ణాటక, కేరళ, అలానే దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంతో ప్రాంతంలో మాత్రం కొంచెం ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు అనేవి సదరన్ టిప్, మోస్ట్ సదరన్ టిప్లో కురుస్తూ ఉన్నాయన్నమాట. మిగతా భారతదేశం అంతా కూడా మనకి చాలా నిష్ నిర్మలంగా ప్రకాశవంతంగా ఉంది. ఎందుకంటే ఈశాన్య నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించడంతో. ఇప్పుడు మనకి ముఖ్యంగా గత రాత్రి నుంచి చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర అంటే నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా తిరుపతి జిల్లాలో అక్కడక్కడ వర్షాలు నమోదవుతూ కనిపిస్తుంది. సో ఏంటంటే ఇది ఈశాన్య ఋతుపవనాలకు సంకేతం అనమాట. అంటే ఈశాన్య ఋతుపవనాల ఆగమనం అనేది ఆగమనం మనకి జరిగిందనమాట. గత రాత్రి నుంచి చూసుకుంటే ఈశాన్య ఋతుపవనాలు అఫీషియల్గా మనకి ప్రవేశించడం కూడా జరిగింది. సో ఏంటంటే రానున్న ఐదు రోజుల పాటు కూడా దక్షిణ కోస్తాంధ్రలో భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరుతో పాటుగా కోస్తా భాగాలైన ప్రకాశం జిల్లా, ఈ ఈ జిల్లాలతో మాత్రమే అధిక వర్షాలు వచ్చే ఐదు రోజులు కురిసే అవకాశం ఉంది. మిగతా తెలంగాణ, ఆంధ్ర జిల్లా అన్నింటిలో కూడా పొడి వాతావరణం, అలాగే అక్కడక్కడ వర్షాలు మాత్రమే కొనసాగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకున్నాం. సో ఏంటంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి ఏంటంటే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఒక ఈ నిన్న రాత్రి నుంచి తెలంగాణ నిన్న రాత్రి నుంచి ఈరోజు ఉదయం పడిన వర్షాలు మాదిరిగానే ఈ రోజు రాత్రి నుంచి అలానే రేపు రాత్రి వరకు కూడా మనకి ముఖ్యంగా పదిహేనవ తేదీ రాత్రి నుంచి పదహారవ తేదీ తెల్లవారుజాము వరకు కూడా మరలా మనకి ఈ దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలానే ఈ రోజు రాత్రి నుంచి పడిన వర్షాల కంట సారీ గత రాత్రి నుంచి పడిన వర్షాల కంటే ఈ రోజు రాత్రి నుంచి రేపు ఉదయం వరకు పడే వర్షాలు ఇంకొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా రాయలసీమలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, ముఖ్యంగా దక్షిణ రాయలసీమ జిల్లాలో మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయంలో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా వచ్చే నాలుగు గంటలు ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం ఉంటుందో ఒకసారి జిల్లాల వరకు తెలుసుకుందాం. వచ్చే నాలుగు గంటలు మనం చూసుకుంటే ప్రకాశం కోస్తా భాగాలు, నెల్లూరు కోస్తా భాగాలు, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల, తిరుపతి కోస్తా భాగాలు భాగాలతో పాటుగా తిరుపతి నగరం, అలానే చిత్తూరు చిత్తూరులో కూడా మనకి ముఖ్యంగా చిత్తూరు నగరంతో పాటుగా చిత్తూరులో తూర్పు ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మోస్తుండే భారీ వర్షాలు, ముఖ్యంగా ఈ బెల్ట్ అంతా కూడా అంటే దక్షిణ కోస్తాంధ్ర బెల్ట్ అంతా కూడా మనకు ఉండే అవకాశం అయితే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో కనిపిస్తుందండి. సో ఏంటంటే వచ్చే నాలుగు గంటల్లో ముఖ్యంగా ఈరోజు రాత్రి నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలానే ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వర్షాలు చూసుకుంటే కడపలోని కొన్ని భాగాల్లో, అదేవిధంగా సత్యసాయి జిల్లాలోని కొన్ని భాగాలు, అనంతపురం జిల్లాలోని తూర్పు భాగాలు, అదేవిధంగా మనకి అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో, దాంతోపాటుగా మనకి ప్రకాశం జిల్లాలోని కొన్ని లోపల భాగాలు, నెల్లూరు జిల్లాలోని కొన్ని లోపల భాగాలు, కడప దగ్గరలో ఉన్న భాగాలు, ఏంటంటే కొంచెం లోపల ఉన్న భాగాల్లో మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయంలో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే మనకి రాగల నాలుగు గంటల్లో మనకు కనిపిస్తుందండి. దాంతోపాటుగా మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే బాపట్ల, అదేవిధంగా మనకి గుంటూరు, కృష్ణాలో అక్కడక్కడ తేలికపాటి మోస్తరు వర్షాలు మనకి మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయం లేదా రేపు రా రాత్రి నుంచి తెల్లవారుజాము సమయంలో కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కువగా మనకి పొడి వాతావరణం అయితే విజయవాడ, పల్నాడులో ఉంటుంది. అదేవిధంగా ఏలూరు, ఎన్టీఆర్, ఉభయ గోదావరితో పాటుగా కోనసీమ, కాకినాడలో మనకి ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం వర్షాలు ఉంటాయి లేదా పొడి వాతావరణం ఉంటుంది. ఉత్తరాంధ్ర అంతటా కూడా పొడి వాతావరణం ఉంటుంది. ఎక్కడ కూడా విశాఖపట్నం సిటీతో సహా ఎక్కడ కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే లేవు. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి అన్ని జిల్లాల్లో కూడా పొడి వాతావరణం ఉంటుంది ఉత్తరాంధ్రలో. అదేవిధంగా తెలంగాణ అన్ని ప్రాంతాల్లో కూడా పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే మనకి వచ్చే నాలుగు గంటలు కనిపిస్తుంది. సో ముఖ్యంగా చూసుకుంటే రాగల నాలుగు గంటలు ఓన్లీ దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో కనిపిస్తుంది. ఇదండి రాగల నాలుగు గంటల ఫోర్కాస్ట్. ఇప్పుడు మనం నెక్స్ట్ పద్దెనిమిదో తారీఖు వరకు చూసుకుంటే ముఖ్యంగా మనకి ప్రస్తుతం ఇంకో విషయం చెప్పాలంటే కొమరెన్సీ అంటే ఏంటంటే మనకి హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఇక్కడ మనం చూసుకున్నట్లు ఇంకో పిక్చర్ పెట్టాను. హిందూ మహాసముద్రం ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం కొనసాగుతుంది. ఇది ఏంటంటే అరేబియా సముద్రం వైపు వెళ్ళి ఒక అల్పపీడనంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీని ప్రభావంతో పదిహేడవ తారీఖు నుంచి ఈ యొక్క వర్షాలు మరింత జోరు అందుకుని ఉన్నాయండి. ముఖ్యంగా ఈరోజు పదిహేను పదహారు అంటే పదిహేను రేపు పదహారు అంటే వచ్చే రెండు మూడు రోజులు కొంచెం తక్కువ ఉన్న పదిహేడు తర్వాత మాత్రం మరింత జోరు అందుకునే అవకాశం అయితే ఈశాన్య రుతుపవనాల వర్షాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం ఈ యొక్క ఉపరితల ఆవర్తనం మనకి దక్షిణ అరేబియా సముద్రం వైపు వెళ్ళి అక్కడ ఒక అల్పపీడనంగా మారే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుందండి పద్దెనిమిదో తారీఖు కల్లా. సో ఏంటంటే దీని ప్రభావంతో పద్దెనిమిదో తారీఖు వరకు వర్షాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిదో తారీఖు వరకు మనకి దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాలు, అలానే కోనసీమతో పాటుగా కాకినాడలో కొన్ని ప్రాంతాలు, అంటే ఏంటంటే సముద్రానికి దగ్గరగా ఉండే మధ్య కోస్తాంధ్ర ప్రాంతాలు, గోదావరిలో కూడా సముద్రం దగ్గర ఉండే ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు పద్దెనిమిది తారీఖు వరకు కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో మనకి పద్దెనిమిది తారీఖు వరకు పెద్దగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపించట్లేదు. తెలంగాణలో కూడా మనకి ఆల్మోస్ట్ పద్దెనిమిది తారీఖు వరకు చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటుంది. కొంచెం మనకి దక్షిణ తెలంగాణలో అంటే కొంచెం ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే అంటే పద్దెనిమిదో తారీఖు వరకు వర్షపాతం చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా కృష్ణా జిల్లా అంటే కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ ఈ జిల్లాలన్నింటిలో కూడా ఎక్కువ వర్షాలు ఉంటాయి. అదేవిధంగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, విజయవాడ, పల్నాడు, ప్రకాశంలో లోపల భాగాలు, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అక్కడక్కడ మాత్రమే స్వల్పంగా మాత్రమే, అది కూడా చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు ఉంటుంది. నెక్స్ట్ అది కూడా సముద్రం దగ్గరగా ఉండే భాగాల్లో మాత్రమే. నెక్స్ట్ ఉత్తరాంధ్ర అయితే పూర్తి పొడి వాతావరణం ఉంటుంది. రాయలసీమ జిల్లాలోకి వచ్చేసరికి అనంతపురం, సత్యసాయి, అదేవిధంగా కడప, అన్నమయ్య, ప్రకాశంలో లోపల భాగాలు, అదేవిధంగా నెల్లూరులో లోపల భాగాలు, తిరుపతి జిల్లాలో లోపల భాగాలు, చిత్తూరు జిల్లాలో లోపల భాగాలు, ఈ అన్ని భాగాల్లో కూడా మనకి పద్దెనిమిది తారీఖు వరకు అక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే యూజువల్గా మనం ఈశాన్య ఋతుపవనాల్లో వర్షాలు ఎలా ఉంటుందంటే రాత్రి నుంచి తెల్లవారుజాము సమయం వరకు కోస్తా భాగాల్లో వర్షాలు కురిస్తే మధ్యాహ్నం నుంచి మనకి సాయంకాలం సాయంకాలం లేదా రాత్రి సమయంలో లోపల భాగాల్లో వర్షాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉదయం అంతా మనకి రాత్రి నుంచి ఉదయం వరకు కో దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు ఉంటాయి. ఈ యొక్క వర్షాలు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ టైంలో రాయలసీమ వైపు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. పద్దెనిమిదో తారీఖు వరకు ఇదే ప్యాటర్న్ అయితే కొనసాగే అవకాశం అయితే మనకి క్లియర్ కట్గా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంకా దాంతోపాటుగా ఒకసారి పంతొమ్మిదో తారీఖు నుంచి చూసుకుంటే పా సారీ పద్దెనిమిదో తారీఖు నుంచి చూసుకుంటే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న హిందూ మహాసముద్రంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం పంతొమ్మిదో తారీఖుకి ఒక అల్పపీడనంగా మారే అవకాశాలు మనకి దక్షిణ దక్షిణ సారీ ఆగ్నేయ అరేబియా సముద్రంలో అంటే సౌత్ ఈస్ట్ అరేబియా సముద్రంలో కనిపిస్తుంది. సో దీని ప్రభావంతో ఏంటంటే కొంచెం వర్షాలు మరింత విస్తీర్ణమయ్యే అవకాశం ఉంది. అంటే ఉత్తరాంధ్రలో కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశం పద్దెనిమిది తర్వాత కనిపిస్తుంది. దాంతోపాటు మధ్య కోస్తాలో కొన్ని ప్రాంతాలు, తెలంగాణలో కూడా ఈవెన్ దక్షిణ తూర్పు తెలంగాణలో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా రాయలసీమలో కొంచెం అనేక ప్రాంతాల్లో కూడా పద్దెనిమిదో తారీఖు కొంచెం వర్షాలు పెరిగే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఒకసారి చూసుకుంటే పద్దెనిమిది తర్వాత అంటే ఇరవై తారీఖు వరకు ప్రెసిపిటేషన్ చూసుకుంటే మళ్ళీ ఇరవై తారీఖు వరకు దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా మధ్య కోస్తాంధ్రలోని సముద్రం దగ్గరగా ఉండే ప్రాంతాలు ఈ బెల్ట్ అంతా కూడా. అదేవిధంగా మనకి ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర అంటే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా కొంచెం వర్షం స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి రాయలసీమ జిల్లాల్లో కూడా ముఖ్యంగా సత్యసాయి, అనంతపురం, కడప, అదేవిధంగా అన్నమయ్య, చిత్తూరు ఈ దక్షిణ రాయలసీమ ప్రాంతాల్లో కూడా కొంచెం ఇరవై తారీఖు వరకు పద్దెనిమిది తారీఖు తర్వాత వర్షాలు నమోదే అవకాశాలు అయితే కొంచెం ఎక్కువ ఉండే అవకాశం కనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా మనకి పద్దెనిమిది తారీఖు వరకు వర్షాలు కొన్ని ప్రాంతాలకి పరిమితం అవుతాయి. మెయిన్గా దక్షిణ కోస్తాంధ్ర మాత్రమే ఎక్కువ వర్షాలు ఉంటాయి. కానీ ఇరవై తారీఖు పద్దెనిమిదో తారీఖు తర్వాత మాత్రం ఇరవై తారీఖు వరకు మాత్రం కొంచెం అనేక ప్రాంతాలకు వర్షాలు విస్తీర్ణమయ్యే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయండి. ఓవరాల్గా చెప్పాలంటే ఈశాన్య ఋతుపవనాల ఆగమనంతో దక్షిణ కోస్తాంధ్రలో రానున్న ఐదు రోజులు వర్షాలే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వర్షాలే వర్షాలు. దాంతోపాటుగా మనకి మధ్య కోస్తాంధ్రలో మాత్రం ఓన్లీ సముద్రం దగ్గరగా ఉండే భాగాలు, ఉత్తర కోస్తాంధ్రలో పూర్తి పొడి వాతావరణం, తెలంగాణలో పూర్తి పొడి వాతావరణం, రాయలసీమలో కూడా దక్షిణ భాగాలకు మాత్రమే వర్షాల పరిమితమైన సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అందులో మరొక విషయం ఏంటంటే నైట్ నుంచి మార్నింగ్ వరకు కోస్తా ప్రాంతాల్లో వర్షాలు అయితే మధ్యాహ్నం నుంచి నైట్ వరకు లోపల భాగాల్లో వర్షాలు ఉంటాయి. సో ఓవరాల్గా ఇదండి ప్రస్తుత వాతావరణ పరిస్థితి. రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్రంపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలపై ఈశాన్య ఋతుపవనాల ప్రభావం కొనసాగుతుంది. తెలంగాణలో ఈశాన్య ఋతుపవనాల ప్రభావం తక్కువగా ఉన్న మన ఆంధ్రాలో మాత్రం దక్షిణ ప్రాంతాల్లో ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి తొందరపడకుండా ఇప్పటి నుంచి చిన్న ఒక మాట ఏంటంటే, అంటే తొందర పడకూడదు యాక్చువల్లీ, బట్ ఇప్పటి నుంచి చెప్తున్నాను ఏంటంటే రైతులు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని. ఎటు నుంచి చూసుకున్నా అటు నుంచి చూసుకున్నా మనకి అక్టోబర్ చివరి వారంలో తుఫాను ముప్పు అయితే చాలా ఎక్కువగా ఉందండి. మనకి ఇది ఫస్ట్ నుంచి కూడా అంటే అక్టోబర్ సెప్టెంబర్ చివరి నుంచి కూడా మనకి మోడల్స్ ఇండికేట్ చేస్తున్నాయి చాలా బలంగా. మనకి మరొక పదిహేను పది నుండి పదిహేను రోజుల టైం మాత్రమే ఉంది. అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మధ్య ఈ ఈ తేదీల్లో ముఖ్యంగా ఈ ఆరు తేదీల్లో తుఫాన్ అయితే మాత్రం ఆంధ్ర తమిళనాడుకు రిస్క్ అయితే చాలా ఎక్కువగా ఉంది. నేను కన్ఫర్మ్ అయితే చేయను, బట్ ఏంటంటే ముందు జాగ్రత్తగా అయితే రెండు రాష్ట్రాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన సూచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే యూజువల్గా ఈ టైంలో మనకు తుఫాన్లు వస్తుంటాయి అక్టోబర్లో. సో అక్టోబర్ చివరి వారం, అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్య మాత్రం తుఫాను మనకి మాత్రం ఛాన్స్, తుఫాన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఆంధ్ర ఒడిశా, ఆంధ్ర తమిళనాడుకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఒకవేళ మిస్ అయితే మాత్రం మయన్మార్ బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోతుంది. ఇది ఒకటి మాత్రమే ఛాన్స్ ఉంది. బట్ ఇప్పటి నుంచి కొంచెం రైతులు జాగ్రత్తలు తీసుకోవటానికి సూచిస్తున్నాను. ఎందుకైనా మంచిది, మీ పనులు మీరు సిద్ధం చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా. కోతలు ఏమైనా కోతలు అయితే ప్రజెంట్ రావు, నవంబర్లో ఉంటుంది. బట్ ఫెర్టిలైజర్ స్ప్రే కానీ లేకపోతే కొంచెం హార్వెస్ట్ ఏ ప్రాంతాల్లో వచ్చిందో ఆ ప్రాంతాల్లో తీసేసుకోవడం మంచిది. ఇరవై తర్వాత మాత్రం ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలపై తుఫాన్ ముప్పు ఉండే అవకాశాలు అయితే మనకి కనిపిస్తుంది. That's all for now. మరొక వీడియో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.